నమస్తే అన్న.
నమస్తే.
సో జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి.
ఆ.
సో వాళ్ళ వైఫే ఆయన తరఫున పోటీ చేస్తుంది, అంటే ఆయన ప్లేస్లో ఉండి.
ఆ.
సో ఇటు కాంగ్రెస్ బీజేపీ కూడా బరిలో ఉన్నారు. మీరు ఎవరికి ఓటేస్తారంటే ఏం చెప్తారన్న?
గోపీనాథ్ వాళ్ళకే వేస్తాం మేము.
ఉమ్, అంటే
మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య కూడా భార్యకే వస్తారు.
ఉమ్, ఎందుకు గోపీనాథ్కి అంటే రీజన్స్ ఏం చెప్తారన్న మీరు?
ఆయన మా షేక్పేటకు బాగా చేసిండు ఆయన.
ఉమ్,
గుళ్ళు కానీ కానీ చాలా మంచి చేసిండు షేక్పేటకు.
ఉమ్,
మన గార్డెన్ గీడెన్ బాగా చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మిస్సెస్కే వేస్తారు ఇప్పుడు. ఆయన తరపున ఎవరు నిలబడ్డా వాళ్ళకే వేస్తారు.
ఉమ్.
కారు గుర్తుకే ఓటేస్తారు.
ఆ, వెయ్యరంటారు, ప్రస ప్రసక్తే లేదంటారు.
కాంగ్రెస్ బీజేపీకి అయితే వేయరు ఇక్కడ. వేయరు, పక్కా వేయరు. ప్రసక్తి లేదు. కారు కారే రావలేదు సార్.
<chuckles>
కాంగ్రెస్ రాదు, బీజేపీ రాదు.
ఉమ్,
దండగా అవి వచ్చినా వేస్టే, రాకున్నా వేస్టే.
ఓకే. ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ ఇంట్లో?
అంటే ఆరు ఓట్లు ఉంటాయి.
ఆరు ఓట్లు కూడా మరి వేరే పార్టీకి ఏమన్నా వేసే మొత్తం పకడ్బందీగా.
ఏం లేదు, మొత్తం కారు గుర్తే అది. గోపినాథ్ గోపినాథే మొత్తం గోపినాథ్.
ఆ, ఓకే. ఇప్పుడు ఫ్రీ కరెంట్ వస్తుందా అన్న మీకు?
ఫ్రీ కరెంట్ ఏం లేదు, అది ఏం వచ్చుకోలేదు, ఏం లేదు.
ఉమ్. మరి అంటే ఫ్రీ కరెంటు తెలంగాణ ఉన్న వాళ్ళందరూ చాలామందికి రెండు వందలు.
వచ్చి చాలా కొంతమందికి వచ్చి కొంతమందికి లేదు అది.
ఉమ్, మీకు గ్యాస్ వస్తుందా అన్న మరి?
అంతే. గ్యాస్ ఫ్రీ ఏం లేదు, పైసలు పెట్టి కొనాలి మేము.
ఉమ్, ఉమ్. ఈ బస్సు ఫ్రీ బస్సు గురించి ఏం చెప్తారన్న మరి?
ఫ్రీ ఏం లేదు.
అంటే ఇంట్లో ఉమ్,
ఫ్రీ బస్ దండుగా అది పెట్టి దండుగా అది దండుగా. లేడీస్ కంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చచ్చిపోతారు కొట్టుకొని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రీ బస్ దండుగా అది. అదే చిన్నపిల్లలకు గవర్నమెంట్ స్కూళ్ళకి ఏదో ప్రైవేట్ స్కూల్కి కొన్ని పైసలు ఇస్తే పిల్లలు స్టడీ అయినా బాగుపడుతుంది కదా, పిల్లలు బాగుపడతారు.
ఉమ్, ఉమ్, అవును.
ఆడోళ్ళకి ఇచ్చి మొత్తం పట్లు పట్టుకుని కొట్టుకొని జుట్టులు పట్టు కొట్టుకొని అవసరం అది ఫ్రీ బస్ పెట్టి.
ఉమ్, ఉమ్,
కొంతమంది ఊరోళ్ళకి బాగా చేసేది ఉండే ఫ్రీ బస్ పెట్టేది.
అవును. ఉమ్,
ఊరుగా కానీ ఏదో మండలి కానీ ఏదో ఒకటి డెవలప్ ఇస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ చిన్న చిన్న పిల్లలు స్కూల్ ఉండరు, వాళ్ళు ఎంత కోసం పడతారు వాళ్ళకు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఏదో ఆటోనో బస్ ఫ్రీ పెట్టి వాళ్ళకి ఎంత మంచిగా పిల్లలు చదువు స్టడీ మంచిగా ఉంటుంది, అంత బాగా అవుతుండే.
అవును. ఉమ్, ఉమ్.
అది ఫ్రీ బస్ పెట్టి దండుగా అది ఒక రూపాయి పని వేస్ట్ అది.
వేస్ట్ అంటారు. ఉమ్. మొత్తంగా ఉమ్, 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 అవును.
అదే పైసలు పెడితే పిల్లల భవిష్యత్తు బాగుపడుతుండే, చదువుకున్న పిల్లలు కానీ ఏదో ముసలోళ్ళు కానీ. నీవు నాలుగు వేలు నా రెండు వేలు ఇట్లా గతి లేదు ఇప్పటికి.
ఉమ్,
నాలుగు వేలు అన్నావు, ఆ రెండు వేలు ఇచ్చిన వాళ్ళకి గతి లేదు. అవి నెలకు సరిగ్గా వస్తూనే వస్తలేవు అవి.
ఉమ్, ఉమ్,
ఈ నెల ఐదు ఆరు తారీఖు వచ్చేటి ఇరవై ఇరవై ఆరు తారీఖు అవి వస్తే వస్తూనే వచ్చే నెల వాయిదా పడుతుంది.
ఉమ్, ఉమ్.
ఒక నెల వాయిదా పెట్టుకొని ఇస్తారు వాళ్ళకి ముసలోళ్ళకు.
ఇప్పుడు ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళకి కూడా ఫ్రీ స్కూటీలు ఇస్తా అన్నాడు అన్న మరి.
స్కూటీలు లేవు, అది రెండు వేల ఐదు వందలు ఇంట్లో ఉన్న అవి ఇస్తాను, అవి గిట్ల లేవు.
ఉమ్, ఉమ్.
ఆయన పథకాలు ఏం లేవు. ఒక బస్సు బిల్లు తప్ప ఏం రాలేవు, ఎవరికి రాలేవు, ఎవరికి రాలేవు.
ఎవరికి ఒక బస్సు ఒకటే అందరు యూజ్ చేసుకుంటున్నారు.
ఆడోళ్ళకి బస్సు పోతే ఒకటి ఏం చేస్తారు.
ఉమ్,
ఆయన చేసిన ఎనిమిది గ్యారెంటీలు ఒక గ్యారెంటీ రాలే, ఆ బస్సు ఒకటి గ్యారెంటీ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని దండగా ఇక అన్నీ పోయినాయి, మొత్తం కొట్టుకపోయినాయి, అన్నీ అన్నీ కొట్టుకపోయినాయి.
ఉమ్. మరి మొత్తంగా ఈ కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళు అవుతుంది కదా, ఈ మొత్తంగా ఏం చెప్తారు రెండేళ్ళ పరిపాలన గురించి?
రెండేళ్ల పరపైన మన కేసీఆర్ ఎనిమిది సంవత్సరాలు చేసిండు, ఎంత మంచి చేసిండు.
ఉమ్.
ఈయన వచ్చి రెండేళ్ళకే అది ఎనిమిది సంవత్సరాలు అయిపోయినాయి.
<chuckles> ఆ, ఆ, ఆ.
పబ్లిక్ మొత్తం అదే పరిచయం అవుతుంది. ఈయన ఇంక రెండేళ్ళు గిట్ల కాలే, అంత నరకం చూపిస్తుంది పబ్లిక్. ఆయన నరకం నరకం అనిపిస్తారు మొత్తం తెలంగాణలో ప్రజలు నరకం అనిపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రైతుల కోసం ఇంకా అలాగే ఉంది. అది యూరియా లేక ఎంతమంది చచ్చిపోతే ఊళ్ళో యూరియా కోసం మొత్తం ఎండలు నిలిచి చెప్పులు పెట్టి ఆయన వండుకునే పరిస్థితి వస్తుంది వాళ్ళకి.
అవును అవును. ఉమ్, ఉమ్. ఎండలో నిల్చొని. అవును.
సరే గోస ఇంకా అది రైతుల గోస చాలా గోస ఉంది అది.
ఉమ్, ఉమ్.
మనం ఏంటంటే పని చేసుకున్నారు సార్ హైదరాబాద్లో, ఊళ్ళో అయితే చాలా గోస అది.
అవును. ఉమ్, ఉమ్.
రైతులు చాలా చూడలేము అసలు వాళ్ళకి.
ఓకే. మరి మీరేమో బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని అంటున్నారు, కానీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేసీఆర్నే ఆనవాళ్ళు లేకుండా చేస్తే తెలంగాణలో అని అన్నారు మరి రేవంత్ రెడ్డి.
అది ఉట్టి మాటలు. అది ఫస్ట్ ఆయన ఆయన లేకుండా చూడాలి ఫస్ట్, ఆయన ఆయననే పోతారు ఫస్ట్.
ఆ!
ఆయన తోడికి ఎందుకు ఆయన గేట్ కడుక్కోలేడు ఆయన రేవంత్ రెడ్డి.
<laughs> ఆ!
కేసీఆర్ గేట్ దగ్గరే రానియరు. ఆయన ఆనవాళ్ళకి చేస్తారు, ఈయన ఆనవాళ్ళు పెట్టేట్లున్నాయి ఆయన.
<chuckles> ఆ!
రేవంత్ రెడ్డి లేవు ఈ రోజు ఐదారు నెలలు గ్యారంటీ లేదు ఆయనది, ఆయన వికెట్ అట్లుండు.
హ్మ్. ఓకే. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా హైడ్రా అని చెప్పి హైడ్రా కమిషన్ తీసుకొని వచ్చారు కదా! దాని గురించి ఏం చెప్తారన్న?
అవునా, హైడ్రా అంటే దండగా. హైడ్రా హైడ్రా అంటే గరీబోళ్ళ ఇంటికి గరీబోళ్ళ ఇల్లు కూడా వాళ్ళ ఇళ్ళకు వాళ్ళ ఇల్లు కూడా గుద్దపల్సిన వాళ్ళు ఇళ్ళకు పోవాలి.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రెగ్యులర్ రూమ్ వేసుకుని వాళ్ళ కూడా కొట్టి ఎంత గరీబోళ్ళ రోడ్ల మీద చేస్తే ఏం లాభం?
హ్మ్.
నీకు హైడ్రా పెట్టి హైడ్రా పెట్టి దండగా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గరీబోళ్ళని కొడితే ఏమొస్తుంది అన్న నీకు? ఆ బలిచిన వాళ్ళు కొట్టాలి, బలిచిన వాళ్ళు కొట్టు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
గరీబోళ్ళు పని చేసుకుని కొడితే ఏమొస్తుంది చెప్పు వాళ్ళకి?
హ్మ్.
కూలి పని చేసే వాళ్ళకు రేగులకు వెళ్ళి మొత్తం కూలి కొట్టుకుని పోతుంది.
అవును.
నీకు లాభం లేకపోయా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు పబ్లిక్.
వాళ్ళు హ్మ్. హ్మ్.
పెద్ద లొల్లి పని చదవాలి, రేకులు ఇల్లు కూల కొడుతున్నాను.
హ్మ్. ఓకే. సో, మొత్తంగా కూడా ఓటు ఎవరికంటే మాత్రం హ్మ్.
ఓటు మొత్తం బీఆర్ఎస్ అన్న, బీఆర్ఎస్ పక్క కారు పోయి మళ్ళీ.
ఓకే. హ్మ్.
ఈయనకు రెండేళ్ళకే మాకు ఇన్ని చుక్కలు చూపిస్తుండు.
హ్మ్.
ఇంకా పదేళ్ళు ఉంటాను గ్యారంటీ చెప్పి మొన్న పదేళ్ళు ఉంటా అన్నాడు.
ఆ!
రెండు సంవత్సరాలు కావాలి, ఇంకా నెల రెండు నెలలు తక్కువ ఉంది రెండేళ్లకు.
ఆహా!
పదేళ్ళు ఆ కేసీఆర్ ఎంత మంచి చేసిండు, ఆయన దాంట్లో చారైనా చేయలేడు ఆయన, చారైనా చేయలేడు ఆయన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయలేడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్. చేయలేడు. మొత్తం, మొత్తం ఐదు సంవత్సరాలు కూడా.
ఆయన దాంట్లో ఐదు సంవత్సరాలు ఇట్లా చేయలేడు ఆయన.
హ్మ్. ఓకే.
ఏమన్నా ఏం గ్యారంటీలు ఏమున్నాయి? రైతు బంధు లేవు, రైతు బీమా లేవు, చచ్చిపోవడం లేడు నానే చచ్చిపోవడం నానే పడేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ యూరో యూరోలో గోస ఒకటి, రైతులది చాలా గోసానా ఇది, చాలా గోస.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆటో ఫ్రీ, బస్సు ఫ్రీ పెడితే ఆటో వాళ్ళకి కడుపు కొడుతుంది.
హ్మ్.
ఎంతమంది ఆటో డ్రైవర్ చచ్చిపోలేమన్నా ఊరి వసుకొని.
అవును.
నేను ఒక డ్రైవర్ని, నేను ఒక డ్రైవర్ ఆటో డ్రైవర్ని.
హ్మ్. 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 హ్మ్.
ఎంతమంది చచ్చిపోలే?
హ్మ్.
ఇంటికి కట్టే పొజిషన్ లేదు వాళ్ళకు, పిల్ల పిల్ల సాకే పొజిషన్ లేదు ఆటో డ్రైవర్లకు.
హ్మ్. హ్మ్.
బస్సు ఫ్రీ పెడితే ఆటో గిరాకీ లేక లాస్ట్కి ఆటో ఊరి వసుకొని చచ్చిపోవట్టు ఆటో డ్రైవర్. ఏం చెప్తాం వాళ్ళకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితి వచ్చింది తెలంగాణలో.
ఓకే.
అదే నా ఇక ఏమున్నా గోపీనాథ్ మనిషి ఆయన తరపు నుంచి వాళ్ళ భార్య ఉన్నా సునీతనే ఉంది, ఆమె పేరు సునీత, ఆమె ఉంటే ఆమెకే కొట్టేస్తారు.
ఓకే. హ్మ్. సునీత. హ్మ్. ఓకే.
ఆయన బాగా చేసిండు కాబట్టి ఆ వారికి కంపల్సరీ ఆమెకే కొట్టేస్తారు.